హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నీకేంటమ్మా లక్షలు లక్షలు సంపాదిస్తావు, నెలకి యూట్యూబ్‌లో ₹1,00,000 50,000 వస్తాయి, అసలు నీకేంటి అని నన్ను ఒకరు అడిగారు. ఇక నాకు అలా అన్నప్పుడు ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కాలేదు. యూట్యూబ్ అంటే ఏమనుకుంటున్నారు? మామూలుగా లక్షలు లక్షలు వ్యూస్ పోయిన వాళ్ళకే అంత తొందరగా డబ్బులు రావు. అలాంటిది చిన్నగా ఏదో స్టార్ట్ చేసుకున్న నాకేమొస్తాయి చెప్పండి? తెలీదు కదా వాళ్ళకి, నేనేదో లక్షలు లక్షలు సంపాదిస్తున్నాను అని అనుకుంటున్నారు. అందుకే నాకు అదే తెలియకుండా మాట్లాడతారు. మనం ఏమైనా చెప్తే నమ్మరు. అంటే ఈమెకు వస్తే మేము తీసుకుంటామని మాకు అబద్ధం చెప్తుంది అనుకుంటారు. కానీ అది యూట్యూబ్ చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది ఆ పెయిన్ అనేది. ఎవరికి తెలీదు. దానికి ఎంత కష్టం ఉంటుంది ఏంటి అనేది మాత్రం అంత తొందరగా ఎవరికీ తెలీదు. కానీ నేనైతే ఒక్కటే చెప్తున్నాను, ఒక్కటి మాత్రం మనకి తెలియకుండా ఎవరిని అనకండి. తెలిస్తే అప్పుడు అనండి. కానీ తెలియకుండా నీకు నువ్వు చూడలేదు కదా నాకు ఎంత వస్తుందో అని అలా మాట్లాడకూడదు కదా. అలా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా మాట్లాడతారు. నాకు అనిపించింది నేను చెప్పాను. మీరేమంటారో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి.